ఒక రియల్ హీరోగా ఇలా ప్రజలు కూడా భావిస్తూ ఉన్నారు. తెలంగాణ చరిత్రలో ఎవరు కూడా చేయలేని ఒక సాహసోపేతమైన నిర్ణయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయంతో హైదరాబాదు నగర ప్రజలు, పరిసర ప్రాంతాలు, తెలంగాణ ప్రజలు ఇవాళ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. గత పాలకులు 10 ఏళ్లుగా తెలంగాణ విధ్వంసం చేస్తే నగరంలో ఉన్నటువంటి గండిపేట, హిమాయత్ సాగర్ లేకులు, కుంటలు, చెరువుల్ని కబ్జాలు చేస్తే అలాంటి వాళ్లకు, అక్రమార్కులకు గత పాలకులు ఊతమిచ్చి ఆతిథ్యాన్ని ఇచ్చినటువంటి సందర్భంలో ఇవాళ ప్రజాపాలన ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చెరువులు, కుంటలు ఎవరు కబ్జా చేసినా, ఎంతటి గొప్పవారైనా, ఎంతటి సెలబ్రిటీ అయినా కూడా హైడ్రాకు బలి కావాల్సిందే. హైడ్రాకు తీసుకునే నిర్ణయానికి, చర్యలకు గురిగాక తప్పదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అంటే ప్రకృతిని కాపాడడం కోసం ఇవాళ హైదరాబాదు నగర ప్రజలకు సంవత్సరాల తరబడి ఆనాడు నిజాం నవాబ్ గారు హైదరాబాదు చుట్టుపక్కల నిజాం, హిమాయత్ సాగర్ లాంటి, గండిపేట లాంటి చెరువులని పునరుద్ధరించి నగర ప్రజలకు దాహాన్ని తీర్చడానికి మంచినీటి చెరువులు నిర్మిస్తే గత పాలకులు దాన్ని అమలు పరచడంలో కానీ, అభివృద్ధి చేయడంలో కానీ, చర్యలు తీసుకోవడంలో పూర్తిగా విఫలమైన అనే దానికి అనేక సాక్ష్యాలు మనందరికీ కళ్ళ కథనాలు రోజు మనకు కనిపిస్తా ఉన్నాయి మిత్రులారా. ఇవాళ హైడ్రా అనేది సంస్థ ఏర్పాటు చేయడంతో ఇవాళ నిన్న కేతనను ఒక స్వచ్ఛంద సంస్థ ఒక పెద్ద ఎత్తున ర్యాలీ తీసి ముఖ్యమంత్రి గారికి జేజేలు పలికారు. ఇవాళ పల్లా రాజేశ్వర రెడ్డి అనే ఒక 2 సార్లు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, ఇవాళ జనగామ ఎమ్మెల్యే, ఇవాళ అనురాగ విద్యా సంస్థల యజమాని, ఇవాళ పేద ప్రజల, పేద విద్యార్థుల రక్తం తాగి ఇవాళ కోట్లు, వేల కోట్లు సంపాదించుకొని ఆనాడు గత పాలకుల అధికారంలో ఉండి అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇలా బఫర్ జోన్లో 813 సర్వే నెంబర్లో ఇవాళ అక్రమాలు చేపట్టి చెరువుల్ని కబ్జా చేసి యథేచ్ఛగా కాలేజీలు కట్టుకొని వ్యాపారం నిర్వహిస్తా ఉన్నారు. ఇవాళ ఒక ఇరిగేషన్ ఆఫీసర్ పోయి ఒక కంప్లైంట్ ఇచ్చి వాళ్ళని చర్య తీసుకోవాలనే వరకే ఏమంటే హైకోర్టుకు వెళ్తాం, మా పైన కక్ష సాధింపు చర్యలు చేపడతా ఉంది ఈ ప్రభుత్వాన్ని మాట్లాడితే సిగ్గు అనిపిస్తా ఉంది.
పల్లా రాజేశ్వర రెడ్డి గారు, నువ్వు ఒక ఉన్నత విద్యావంతుడివి, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నువ్వే దగ్గరుండి నువ్వు చేసిన తప్పిదాన్ని ఒప్పుకొని హైడ్రా తీసుకెళ్లి నువ్వు చేసిన తప్పిదాన్ని నువ్వే దగ్గరుండి చర్య తీసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను, హితవు పలుకుతా ఉన్నాను. బీఆర్ఎస్ నాయకులకు సిగ్గు లేకుండా ఈరోజు మాట్లాడుతా ఉన్నారు. ఇవాళ హైదరాబాద్ నగర ప్రజల కోసం ఇవాళ లేకులు, చెరువులు, కుంటల్ని కబ్జా చేస్తే వాళ్ళను కాపాడాలి, ఇది ప్రజల ఆస్తి, ఇది సర్కారు ఆస్తి అని ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్తే దాన్ని అమలు చేస్తుంటే ఇవాళ బీఆర్ఎస్ నాయకులు దాన్ని స్వాగతించాల్సింది పోయి హైడ్రాని ఏదో.